శివలీల గారు, మేడం గుడ్ మార్నింగ్. మేడం, మీ దగ్గర నేను రీడింగ్ తీసుకున్నాను కదా! సో నాకు కొంచెంగా చాలా రిజల్ట్ వచ్చింది. ఏంటంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి చెప్పారు కదా! అది నేను చేశాను. ఇంకొకటి ఏంటంటే మీరు నాకు రావాల్సిన డబ్బులు సో అండ్ సో టైంలో వస్తుంది, ఈ 2 డేస్లో వస్తుంది, 24 అవర్స్లో వస్తుంది, అయితే 7 డేస్ కావచ్చు, లేకపోతే 7 వీక్స్ కావచ్చు, ఇలా చెప్తారు కదా మీరు, 3 వీక్స్ కావచ్చు అట్లా అని. సో మీరు చెప్పిన 24 అవర్స్లోనే నాకు రావాల్సిన అమౌంట్ 2 lakhs వచ్చిందండి. ఫస్ట్ వాళ్ళు 50,000 ఇచ్చారు, తర్వాత 1.5 lakh check ఇచ్చారు, అది నాకు వచ్చింది. చాలా thanks అండి, thank you very much. ఇంకొకటి మీరు చెప్పారు నాకు ఏంటంటే మా పాపది కోర్టు కేసు ఉంది. ఆ కోర్టు కేసులో కూడా మేమే అంటే మాకే ప్లస్ పాయింట్ అవుతుందని చెప్పారు. నాకు కొంచెం ఇప్పుడు అది కూడా రిజల్ట్ కనిపిస్తుందండి. Thank you so much. మీకు నేను పే చేసిన అమౌంట్ ఏమీ కాదు, <laughs> ఇంత మాకు మంచి జరుగుతున్నప్పుడు. Thank you అండి. ఇంకా నేను వేరే రీడింగ్స్ కూడా మీతో తీసుకుంటాను ఈరోజు, నాకు వేరేది కూడా అవసరం ఉంది. Thank you so much madam.
నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా గన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. నిన్న నేను వెళ్ళడం జరిగిందండి. అక్కడ డెవలప్మెంట్ పనులకి అంతా చేయడం అయితే ప్లానింగ్ అయితే చేయడం జరిగిందండి. ఇంకొకటి ఏంటంటే నిన్న ఈవినింగ్ అయితే ఎవరికి నేను రీడింగ్స్ ఇవ్వలేదండి. అక్కడికి వెళ్ళొచ్చాను. పనుల గురించి వాళ్ళకి ఫోన్ కాల్స్ మాట్లాడాను తప్ప ఎవరికైతే రీడింగ్స్ ఇవ్వలేదు. ఒకవేళ ఈరోజు నేను ఇంటి దగ్గరే ఉంటున్నానండి. కొంచెము దేవుళ్ళని అట్లా చేసేటువంటి పనులు ఉన్నాయి. ఇంట్లో పనులు ఉన్నందుకు సెలవు పెట్టుకుంటున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈరోజు నేను ఇంటి దగ్గరే ఉంటున్నాను. ఒకవేళ మీరు ఫోన్ కాల్స్ చేస్తే, అదే రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు ఈరోజు తీసుకోవచ్చండి. ఈరోజు తప్పితే మళ్ళీ ఇంటి దగ్గర మీరు ఆఫ్టర్నూన్ ఎప్పుడైతే తీసుకోవాలి డే టైంలో అనుకుంటే సెకండ్ సాటర్డే సండే వస్తుందండి. ఒకవేళ ఈరోజు వీలైన వాళ్ళు ఈరోజు తీసుకోండి. Thank you so much అండి. 3 క్వశ్చన్స్కి 111 అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి. మీరు ఒకవేళ కాల్స్ బిజీ వస్తే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి పెట్టండి. నేను టైం ఉన్నప్పుడు ఒకరి తర్వాత ఒకరికైతే నేను ఈరోజు డే అంతా ఇంటి దగ్గరనే ఉంటున్నాను, మీకు రీడింగ్స్ ఇస్తానండి. Thank you so much అండి. అమ్మవారి ఫొటోసు కొత్తవి కూడా తీద్దాం అనుకున్నాను, అయితే అనుకోకుండా వెళ్ళాను నేను నిన్న. అభిషేకము ఏమి చేయలేదు. అంత అమ్మను మంచిగా తయారు చేయలేదు అని చెప్పేసి తీసుకురాలేదండి. ఆ ఫొటోస్ కూడా వేరేటివి నా ఫోన్లో డిలీట్ అయిపోయాయి. అందుకని ఉన్నవి పెట్టేస్తున్నానండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిన తర్వాత మంచిగా తీసుకొని వస్తానండి. Thank you so much అండి. అమ్మవారి డెవలప్మెంట్ పనులకైతే శ్రీకారం చుట్టడం జరిగింది నిన్న. ఈరోజు వాళ్ళు వెళ్తారు, చూస్తారు అక్కడ. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా సంతోషం అండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నిన్న అమ్మకు కూడా చెప్పుకోవడం అయితే జరిగిందండి. ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అదేంటండి, ఎవరో అంటే లెఫ్ట్ అవుతూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అలా చేస్తూ ఉన్నారు, ఏమైంది అంటే, ఇప్పుడు ఎవరికి ఏ సమస్య ఉన్నా అవుతుందండి. నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళకి ఎవరికి ఎలాంటిది ఉన్నా మనీ పరంగా, హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా ప్రతిదానికైతే సొల్యూషన్ అయితే నా దగ్గర దొరుకుతుంది. ఇదండి మనకి ఈరోజు కంటెంట్ వచ్చేసి ఈ పౌర్ణమి సందర్భంగా ఎలా ఉండబోతుంది మీకు అనేటువంటిది తీసుకుంటున్నానండి. ఇగో the magician అండి. ఈ పౌర్ణమి సందర్భంగా మీకు ఎలా ఉండబోతుంది చూడండి అండి, చాలా బాగుంది. 9 ఆఫ్ పెంటికల్స్, ఓకే అండి. 8 ఆఫ్ స్వార్డ్స్, ఓకే అండి. Page of wands, page of swords, 5 of pentacles, the lovers, 4 of cups, 4 of pentacles, hanged man, the emperor. ఇదండి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఉంది, క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది. మనకు హ్యాంగ్డ్ మ్యాన్కి క్లారిఫికేషన్ అడుగుదాము, 8 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఎందుకు ఉండబోతున్నారు చూసి మా వ్యూవర్స్, హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఎందుకు ఉండబోతున్నారు క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చాలా బాధేసిందండి అమ్మవారిని చూసేసరికి. నిమ్మకాయలు అవి అట్లే బూజు పట్టి మెడలో ఉండడము. మొత్తం మీద అయితే పనులు అక్కడ జరగాలి అని చెప్పేసి అయితే ఉండబట్టలేక వెళ్ళేసి వచ్చానండి నేను. మీరు కూడా అందరూ సహకరించండి అండి. ఛానల్ని ముందుకు నడిపిస్తే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ని ముందుకు నడిపిస్తే ఇది ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది కదా, చేరని వాళ్ళకు చేరుతుంది కదా. టెంపుల్స్ సంకల్పం కదా. నేను మళ్ళీ పోయినప్పుడు పెడతానండి. అమ్మవారు క్లీన్ చేయలేదు, మంచిగా చీర అట్లా కట్టించలేదు, అట్లా పెడితే బాగుండదు అన్నట్లు నేను ఫొటోస్ తీసుకురాలేదండి. Thank you so much అండి. హ్యాంగిడ్ మ్యాన్కి క్లారిఫికేషన్ the empress అండి. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇదండి. ఎయిట్ ఆఫ్ కప్స్ మనకి ఇంకా క్లారిఫికేషను ఫోర్ ఆఫ్ కప్స్కి. ఓకే అండి. సరే, మనం రీడింగ్లోకి వెళ్దామండి. కింగ్ ఆఫ్ కప్స్ మళ్ళీ అమ్మని తలుచుకున్న వరకు మళ్ళీ బాధ అవుతుంది. ఓకే అండి. మొత్తం మీద టోటల్గా అయితే మనము సాడ్ నుంచి హ్యాపీకి వద్దాము. ఇప్పుడు మీరైతే ఏం చేస్తారంటే అసలు గతాన్ని తలుసుకుంటూ బాధపడతా ఉంటారండి. గతంలో ఏదైనా ఉంటే మీకు సరిగా కనపడట్లేదు కదా, సరిగా కనపడట్లేదు ఇప్పుడు, ఓకే కదా. అయితే ఫోర్ ఆఫ్ కప్స్ అంటే మీరు గత జీవితాన్ని తలుసుకొని ఊరికే బాధపడుతూ ఉంటారండి. మీ మనసులో ఏదైనా ఉన్నప్పటికీ చెప్పాలా వద్దా అనేటువంటిది ఊరికే పదే పదే ఆలోచిస్తూ ఉంటారండి. కానీ ఇలా ఆలోచించి ఈ ఆలోచనల నుంచి బాగా ఇప్పుడు ఏముందంటే ముందల ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీరు చూసుకోకుండా గతంలో ఏదైనా బిజినెస్ లాస్ వచ్చినా, వ్యక్తులు ఏదైనా మోసం చేసి వెళ్ళినా, లేదంటే రిలేషన్ ఏదైనా స్ట్రక్ అయిపోయినా కానీ, హెల్త్ పరంగా ఏ విషయాలకైనా కానీ గతంలో ఇలా జరిగింది కదా అని ప్రజెంట్ ఆలోచిస్తూ ఓకే దీర్ఘంగా ఒంటరిగా కూర్చొని ఆలోచించడం అయితే జరుగుతుంది. కానీ ఆ ఆలోచన మీకు అంటే ఒంటరితనము చాలా పాఠాలు నేర్పిస్తుంది. ఆ లెసన్స్లో మీకు ఏంది ఈ ఒంటరితనం నుంచి నేను ఎలా బయటపడాలి అనేటువంటిదైతే మీరు ఆలోచించబోతున్నారు. అప్పుడు మీకు ఒక నిర్ణయం అయితే రాబోతుంది. ఎలా ఈ ఒంటరితనం నుంచి నేను నాకు అన్హెల్తీ ఇష్యూస్ ఏంది, ఈ జైలు జీవితంలాగా బందీఖానా లాగా నేను ఎందుకున్నాను, నేను ఈ సిచ్యువేషన్ నుంచి నేను వెళ్తే మళ్ళీ నాకు రావాల్సిన నా లైఫ్లో ఎలా పోయినావో అలా మళ్ళీ నాకు వస్తాయి కదా అనేటువంటిది మీరైతే ఆలోచిస్తూ ఉంటారండి. ఇందులో మీరు ఏమంటారు, ఏడ పోయిందో ఆడ వెతుక్కొని ఆడ దొరికించుకోవాలి. ఇప్పుడు కీ ఒక దగ్గర పోయింది, మనం వేరే చోట వెతుకుతే దొరుకుతుందా అండి? దొరకదు కదా. మీరు ఏడైతే బిజినెస్ లాస్ అయిందో, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని తక్కువ చూసారో, మోసం చేసి వెళ్ళిపోయారో, అలాంటి సిచ్యువేషను ఎవరైతే మీరు తక్కువగా చూసారో వాళ్ళే అక్కడే మీరు వాళ్ళనే మీ దగ్గరికి వచ్చే విధంగా చేసుకోవాలి. నాలో ఏం లేదైతే వాళ్ళు వెళ్ళిపోయారో మళ్ళీ నాలో అదే ఉంది అని చెప్పేసి తిరిగి వచ్చే విధంగా నేను రెడీ కావాలి అనేటువంటిది మీరు సొల్యూషన్ బేస్డ్గా ఆలోచించబోతున్నారు. ఇదే అండి, అలా బయటపడాలని అని చెప్పేసి అయితే మీరు ఆలోచించబోతున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, 24x7 దాని నుంచి బయటపడడానికి మీరైతే స్పై చేస్తూ ఉన్నారు సరౌండింగ్ని, బిజినెస్ పరంగా సరౌండింగ్ని కానీ పర్సన్స్ పరంగా అసలు ఏంది ఆయన వాళ్ళ లోపల, సారీ అండి, వాళ్ళ లోపల ఉన్నది ఏంది, నా వాళ్ళకి కావాల్సింది ఏంది, నా లోపల లేనిది ఏంది అనేటువంటిది అయితే 24x7 మీరు డెవలప్ కావడానికి చూస్తూ ఉంటారండి. అది ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇది లాంగ్ డిస్టెన్స్లో ఉండేటువంటి అవకాశాలు మీకు రావాలి, లేకుంటే అదర్ కంట్రీస్లో వాళ్ళ నుంచి ఫోన్ కాల్స్ అండ్ మెసేజెస్ అట్లా రావాలి అని చెప్పేసి అయితే మీరు దీర్ఘంగా ఆలోచిస్తారు. లేదంటే నేను ఏదైనా లాంగ్ జర్నీ చేసి ట్రావెల్ చేసేది ఉందా, వాళ్ళ వేరే చోటికి వెళ్ళి జాబ్ అట్లా చూసుకోవాలా అనేటువంటిదైతే మీరు దీర్ఘంగా ఆలోచించడం అయితే, అంటే అవకాశాలు ఎలా ఎలా అనేటువంటిది ఆలోచించడం అయితే జరుగుతుందండి. మీరు ఏం చేస్తారంటే అసలు ఓకే అండి చెప్తాను. మీరు తప్పకుండా లాంగ్ డిస్టెన్స్లో ఉన్న లేకుంటే మీ ముందరనే ఉన్న ఎలాంటిదైనా మీరు తప్పకుండా టోటల్గా సాధించి తీరాలి అనేటువంటిది ఈ పౌర్ణమి ఎనర్జీస్గా మీరైతే గట్టి స్ట్రాంగ్ నిర్ణయం అయితే చేసుకోబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా, అంటే మనీ పరంగా, రిలేషన్, కెరియర్, హెల్త్ పరంగా కూడా మీరు అలా మీరు ఒక 10 మందికి హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండాలి అని చెప్పేసి అయితే చాలా చాలా అనుకుంటా ఉన్నారండి. మీరు మంచి గుణగణాలు ఉండేటువంటి వ్యక్తి అనేటువంటిది కూడా మీకు చాలా చాలా గుర్తుకొస్తుంది. ఎప్పుడు హెల్పింగ్ నేచర్ అయితే మీకు చాలా గుర్తుకొస్తుంది అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుందండి. ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్లో పోయినటువంటి మనీ అయితే మీ లైఫ్లోకి తిరిగి రాబోతుంది. ఈ పౌర్ణమి ఎనర్జీస్ ఎంతవరకు ఉంటాయి, 2 డేస్ 3 డేస్లో మీకు పోయిన మనీ, అంటే మీ దగ్గర ఎవరైనా మనీ తీసుకొని ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినా, లేకుంటే మీరు మధ్యవర్తిగా పోయినా కానీ వాళ్ళైతే ఇవ్వడం అయితే 100% జరుగుతుందండి. మీ లైఫ్లోకి అయితే మనీ ఆకస్మిక ధనప్రాప్తి కూడా అనుకోవచ్చు. అలా పోయిన మనీ అయితే తిరిగి వస్తుందండి. ఇది హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్లో ఎందుకుంటారు అని చెప్పేసి అంటే, మీరు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ని ఇప్పుడు ఎందుకు ఇలా అన్హెల్తీ ఇష్యూస్ తోటి బాధపడుతూ ఉన్నాను, పోయినవి అన్నీ నా లైఫ్లోకి వస్తే నేను ఒక ఎంప్రెస్ లాగా ఉండేటటువంటి పర్సన్ కదా అని చెప్పేసి అయితే దానికి సొల్యూషన్గా ఆలోచిస్తారు. మొత్తం మీద ఈ హ్యాంగ్డ్ మ్యాన్ సిచ్యువేషన్ నుంచి మీరు ఒక ఇంప్రెస్ లాగా ఉండబోతున్నారు అనేటువంటిది ఇక్కడ మనకు స్పష్టమవుతుందండి. ఇంకొకటి ఏంటంటే మనం కేర్ చెప్పుకోలేదు, మీకు చాలా ప్రేమ ఉంటుంది. మీరు వేరే వాళ్ళ మీద, వేరే వాళ్ళు మీద మీకు చాలా ప్రేమ ఉంటుంది. అయినప్పటికీ మీరు ప్రేమను చెప్పాలా వద్దా అని కూడా అనుకుంటారు, ఏమనుకుంటారో అని కూడా అనుకుంటారు. ఇగో అలా అనుకుని ఒక ఎంప్రెస్ లాగా ఉంటారు. అంటే హుందాతనంగా, గంభీరంగా ఆ మనసులో ఉండింటుంది. అయినప్పటికీ చెప్పకుండా ఇట్లా ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే, అబ్బో నేను అట్లా కాదు, షాడిస్ట్ లాగా, మోనార్కి లాగా, ఈగోయిస్ట్ పర్సన్స్ లాగా కూడా కనిపిస్తారు. కానీ లోపల మీకు ప్రేమ ఉంటుంది. ఇది ఎవరెవరికి కనెక్ట్ అవుతుందో మీరైతే చెక్ చేసుకోండి. ఇదండి అంటే మీ లైఫ్లోకి ఈ పౌర్ణమి ఎనర్జీస్లో మీరు కలవని హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మీరు కలవబోతున్నారు అనేటువంటిది కూడా ఒకటి తీసుకో. టోటల్గా చెప్పాలంటే అన్హెల్తీ ఇష్యూస్ నుంచి బయటపడతారు ఒకటి, మీకు రావాల్సిన డబ్బు వస్తుంది ఒకటి, మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు తప్పకుండా కలవబోతున్నారు అనేటువంటిది ఒకటి.
The magician card వచ్చిందనంటే మీరు దేన్నైనా సాధించాలి అనేటువంటి గట్టి నిర్ణయానికి మీరు రాబోతున్నారు అనేటువంటిది ఒకటి తీసుకోవచ్చు. మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ కప్స్. మీరు ఏ ప్రేమనైతే పంచారో వాళ్ళకి ఒకవేళ మీ పర్సన్స్ కానీ బిజినెస్ కానీ అవైతే ఉంటాయో ఆ అమ్మవారు మీరు కొలిచేటువంటి దైవం కూడా మీరు పంచిన ప్రేమ దైవానికి, అంటే ఇట్లా ఇంటి దేవర్లు అట్లా ఉంటారు కదండి, వాళ్ళకి మీ ప్రేమ ఏ దేవర్లైనా ఏ భగవంతుడైనా మళ్ళీ మీ నుంచి ప్రేమ కోరుకుంటున్నారంటే మీరు కాస్త అభిషేకము పూజలో లేకుంటే మొక్కుబడిలో మళ్ళీ నా దగ్గరికి రా అని పిలిపించుకునేటువంటిది ఉంటుంది. అంటే ఓన్లీ లవర్సే కాదు, అంటే ఆ లవర్స్ కూడా మీరు ఏంది మీరు చూపించిన ప్రేమ అయితే వాళ్ళకి గుర్తుకొస్తూ ఉంటుందండి. Thank you so much అండి. ఇదండి మీ లైఫ్లోకి పోయినటువంటివి అయితే రాబోతున్నాయి అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉందండి. మీ లైఫ్లోకి పోయినటువంటివి అయితే రాబోతున్నాయి అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి, ఇక చూడండి మీరంటే మీ ఇదండి ఇది అదే ఇంటి దేవతలు కాల్ వచ్చిందండి. ఒకవేళ మీకు కాలేదేమో అని చెప్పేసి రికార్డ్ కాలేదేమో మళ్ళీ చెప్తున్నాను. ఇది ఇంటి దేవర్ల ప్రేమ కానీ ఒకవేళ వ్యక్తులు పర్సన్స్ కానీ వాళ్ళ నుంచి అయితే మీరు ఏ ప్రేమ చూపించారో వాళ్ళకి ఆ ప్రేమ గుర్తుకొచ్చి వాళ్ళైతే మాట్లాడబోతున్నారు. మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ కూడా రాబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. ఆ న్యూ పర్సన్ లేకుంటే ఓల్డ్ పర్సన్ ఒక న్యూగా మారి కూడా రావచ్చు. ఎవరు వస్తున్నారో చెక్ చేసుకోండి. వాళ్ళకి మీకు అయితే ఒక మీ మధ్యలో ప్రేమ అనేటువంటిది లేకుంటే బిజినెస్ పరంగా బిజినెస్ ఆఫర్ కన్నా తీసుకొని వస్తే బిజినెస్ అయితే మీరు కలిసి చేసేటువంటి బిజినెస్ అయితే గ్రోతింగ్ ఉండబోతుంది అనేటువంటిది కూడా స్పష్టంగా తెలుస్తుందండి. ఇదండి రీడింగు. మరి ఎంతమందికి కనెక్ట్ అవుతుందో మీరు తప్పకుండా తీసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇదండి వీడియోని అయితే ముందుకు నడిపించండి అండి. నేను నెక్స్ట్ నెక్స్ట్ అక్కడ టెంపుల్స్ దగ్గరికి వెళ్ళి మీకు ఇక్కడ ఏమేమి డెవలప్ అవుతున్నాయి అని చెప్పేసి అయితే తీస్తానండి. నేను నిన్నైతే చాలా అలా ఉండేసరికి నాకు ఫొటోస్ ఏవి తీయాలనిపించలేదు. కాస్త అమ్మవారిని రెడీ చేసినాక మీకు ఏంజల్ గైడెన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్ గైడెన్స్ ఏంటో మీకు ఇద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి ఏంజల్ గైడెన్స్ ఏంటి చెప్పండి యూనివర్స్. ఈ పౌర్ణమి నుంచి మీకు చాలా బాగుండబోతుందని కూడా తీసుకోవచ్చండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి if you believe, ask for help from others. వేరే వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవచ్చు అని చెప్తున్నారు యూనివర్స్ మీకు. కమ్యూనికేషన్ అయితే క్లియర్గా ఉండబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ అయితే మీ లైఫ్లో రాబోతున్నాయంట. సక్సెస్ కూడా మీ లైఫ్లో రాబోతుందంట. Thank you so much అండి. సక్సెస్ కూడా మీ లైఫ్లో రాబోతుందంట. చాలా మంచిగా వచ్చింది. లుక్ ఫర్ ఏ సైన్, అది మీకు ముందే తెలుస్తూ ఉంటుందంట. యూనివర్స్ మీకు తెలియపరుస్తుందంట, అది గమనించండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడేనంట అండి. If you believe, మీరంట నమ్మనంట నమ్మండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. నెంబర్స్ అనుకోండి, angel numbers 4 5 3 0 3 1 4 44 33 333 అండి. Thank you so much అండి. ఈరోజు గురువు సంకేతం గురు పౌర్ణమి 333 అని టైప్ చేసి ఈ రీడింగ్ని అందరూ క్లైమ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఈ ఛానల్ని ముందుకు నడిపించేటువంటి మీకందరికీ గురు పౌర్ణమి సందర్భంగా చాలా చాలా ధన్యవాదాలండి. అమ్మవారి ఆశీస్సులు, గురుమూర్తిని కదా, అమ్మవారి ఆశీస్సులు మీకు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళకి ఈరోజు నేను సెలవు పెట్టుకున్నానండి, ఇంటి దగ్గరనే ఉన్నాను. రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా రీడింగ్ తీసుకోవచ్చు. 3 క్వశ్చన్స్కి 111 అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. సర్వే జనో సుఖినో భవంతు.